Hi friends, welcome back to Magic Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ నిమ్మకాయతో రసం తయారు చేయడం చూద్దాం. ముందుగా ఉల్లిపాయ, టమోటా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయలు రెడీ చేసి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక ఆయిల్ వేసి ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం ఇంగువ, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక టమోటా, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత నిమ్మకాయల రసం తీసుకుని వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కొంచెం బెల్లం ముక్క, ధనియాలు, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి మరిగించుకుందాం. ఇప్పుడు రెడీ అయిందండి రసం. ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం కరివేపాకు వేసి మూత పెడితే ఫ్లేవర్ బాగా వస్తుంది. నిమ్మకాయ పిండటం వల్ల చేదు రాదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చికెన్ కర్రీకి బాండీలో ఆయిల్ వేసి షాజీరా, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని ఒక టమోటా వేసి ఫ్రై అయిన తర్వాత కాజు, కూరకు సరిపడినంత కారం, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేసేసుకుందాం. ఒకసారి కలిపి ఆయిల్ పైకి తేలేంత వరకు, మసాలాలన్నీ ముక్కకు పట్టేంత వరకు మగ్గించాలి. ఇప్పుడు మగ్గింది కదండి, వాటర్ పోసేద్దాం. కొత్తిమీర వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసి మనకు డిష్ రెడీ అయిపోయిందండి.
మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. డిష్లోకి తీసేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.